హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరందరూ చాలా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇంకా ఇవాళ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. లంచ్లోకి అయితే మామిడికాయ పప్పు చేస్తూ ఉన్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మామిడికాయల సీజన్ అయితే వచ్చేసింది కదండి. మామిడికాయ పప్పు కానీ మామిడికాయ కారం కానీ చాలా చాలా బాగుంటాయని చెప్పేసి మామిడికాయ పప్పు అయితే చేస్తూ ఉన్నాను. కుక్కర్ తీసుకొని అందులో మనకు కావాల్సిన కందిపప్పు అయితే తీసుకున్నానండి. కావాల్సిన కందిపప్పు తీసేసుకొని మామిడికాయలు పులుపు ఎక్కువగా ఉంటే కొంచెం తక్కువగా వేసుకోవాలండి. పులుపు తక్కువగా ఉంటే మామిడికాయలు ఎక్కువ వేసుకున్నా బాగుంటుందన్నమాట. నేను మామిడికాయల ముక్కలు అలాగనే పసుపు, కారం, రెండు టమాటాలను కూడా కట్ చేసుకొని వేసుకున్నాను అనమాట. ఇంకా కొద్దిగా జీలకర్ర జీలకర్ర కూడా వేసేసుకొని నేను ఇంకా కుక్కర్ మూత పెట్టేసి విజిల్ అయితే పెట్టేశాను. పెట్టేసిన తర్వాత అటు సైడ్ అయితే కాకరకాయ ఫ్రై చేస్తూ ఉన్నానండి. ఈ కాకరకాయ ఫ్రై చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతకు ముందు అయితే ఒక విధంగా చూపించాను, అంటే కొబ్బరి పొడి చల్లి చూపించాను కదా. ఈసారి అయితే నువ్వులు, కొబ్బరి, కారం పొడి, తెల్లవాయలు మిక్సీ పట్టినటువంటి పొడిని అయితే యాడ్ చేసేసి చేశాను అనమాట. చాలా చాలా టేస్టీగా ఉందన్నమాట. కుక్కర్ విజిల్ అయితే వచ్చేసిందండి. ఒక త్రీ ఫోర్ విజిల్కి అయితే మనకు బాగా ఉడికిపోతుంది ఈ పప్పు అయితే. ఇంకా తర్వాత ఒక సైడ్ పప్పు విజిల్ వచ్చేసింది, ఒక సైడ్ కాకరకాయ తాలింపు అయితే పెట్టేశాను. ఇంకా ఆ రెండు పనులు అవుతున్నాయని చెప్పేసి ఇక్కడ అదే గిన్నెలు ఉంటే కడుగుతూ ఉన్నాను. మార్నింగ్ టిఫిన్ పొంగల్ అయితే చేశానండి. పొంగలికైతే నేను కుక్కర్లో చేస్తాను కాబట్టి కుక్కర్ అయితే కడిగేస్తూ ఉన్నాను. మళ్ళీ ఈ కుక్కరు vadiyalu పెట్టడానికి అవసరం అవుతుందని చెప్పేసి కడిగేసుకొని పక్కన పెట్టేసుకుంటూ ఉన్నాను. గిన్నెలు అయితే కడిగేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఈ లోపు అయితే విజిల్ వచ్చేసింది. ఇంకా ఆవిరంతా పోయిన తర్వాత అయితే చూపిస్తూ ఉన్నాను. కొద్దిగా సా మనము చింతపండు చింతపండు కూడా యాడ్ చేసుకోవచ్చండి. పులుపు తక్కువగా ఉంటే, నాకు కొంచెం పులుపు తక్కువగా ఉందని చెప్పేసి కొద్దిగా కొంచెం ఒక పిచ్చ చింతపండుని యాడ్ చేసేసి మెత్తగా చేసేసాను. మెత్తగా చేసిన తర్వాత నాకు కన్సిస్టెన్సీ తక్కువ, అదే లూజ్గా లేదని చెప్పేసి కొద్దిగా వాటర్ వేసేసి కలబెట్టేసి ఒక పది నిమిషాల పాటు బాగా ఉడికించానండి పప్పు అనేది. మనం ఇలా ఒకవేళ వాటర్ కంటెంట్ తక్కువగా ఉంటే మళ్ళీ వాటర్ వేసేసి కొద్దిసేపు ఉడికించుకుంటే వాటర్ కంటెంట్ అడ్జస్ట్ అవుతుందన్నమాట. ఈ లోపల కాకరకాయ తాలింపులోకి నేను పొడి చెప్పాను కదండి, కొబ్బరి కొబ్బరి పొడి, రెండు ఒట్టిమిరపకాయలు, సన్నగా వేయించినటువంటి ఒక గుప్పెడు అదే నువ్వులు యాడ్ చేసేసి తెల్లవాయలు యాడ్ చేసేసి ఇంకా నేను ఇక్కడ మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఈ లోపు అయితే కాకరకాయలు అయితే బాగా వేగిపోయాయండి. ఇంకా వేగిపోయిన వాటిలో మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్నాం కదా పసుపు, ఆ పొడి వేసేసుకొని కలిపేసుకుంటే మనకు కాకరకాయ ఫ్రై ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. నేను ఈసారి ఆనియన్స్ అయితే యాడ్ చేయలేదండి, ఓన్లీ కాకరకాయ ఈ పొడి వేసేసి ఫ్రై చేస్తూ ఉన్నాను. చేదు ఎక్కువగా ఉంటే మాత్రం ఆనియన్స్ వేసుకుంటే సరిపోతుంది, మనకు చేదు కనిపించదు అనమాట. నేను ఇక్కడ ఆనియన్స్ వేయకుండా ఈరోజు ఫ్రై చేస్తూ ఉన్నాను. ఈ కాకరకాయలు వచ్చేసి మొన్న ఊరు వెళ్ళాను కదండి, మా పిన్ని అయితే పెట్టించిందనమాట. ఈ కాకరకాయ అదే చెట్లను కూడా వరిగడ్లకైతే వేసిందనమాట. కాకరకాయలు అయితే బాగున్నాయన్నమాట. అసలు మాగనే మాగలేదండి, టూ త్రీ డేస్ ఉన్నా కూడా అలానే ఉన్నాయి, అంత బా అంత ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. ఇక్కడ పప్పు అయితే ఒక పది నిమిషాలు ఉడికించుకున్న తర్వాత పోపు అయితే పెట్టేస్తూ ఉన్నాను. నార్మల్ పోపు ఎలా పెట్టుకుంటామండి అలానే పెట్టుకోవాలన్నమాట. నేను ఇంకా పోపు అదంతా ఏమీ చూపించలేదన్నమాట. ఈ మామిడికాయ పప్పు అనేది మా పిల్లలకైతే చాలా చాలా ఇష్టంగా తింటూ ఉంటారండి. జొన్న రొట్టెలోకి చపాతీలోకి చాలా చాలా బాగుంటుందండి. ఇంకా అంత పోపు అంతా వేసుకున్నాను కదండి, కలబెట్టేసి ఇంకా మూత పెట్టేస్తూ ఉన్నాను. పప్పు అయితే రెడీ అయిపోయింది, అలాగే తాలింపు కూడా రెడీ అయిపోయింది కదా మనకి. ఇక్కడ లంచ్ అంతా ప్రిపేర్ చేసిన తర్వాత అయితే vadiyalu పెడుతూ ఉన్నానండి. వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇవ్వండి.
హలో అండి, vadiyalu అయితే పెడుతూ ఉన్నాను. ఇక్కడ అదే సుజీ రవ్వ సగ్గుబియ్యం కలిపేసి vadiyalu పెడుతూ ఉన్నాను. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, అదే మాదిరిగానే పెడుతూ ఉన్నాను. అయితే ఇక్కడ డిఫరెంట్గా కొంచెం డిఫరెంట్గా ఉండాలని చెప్పేసి కొంచెం వేరుగా పెడుతూ ఉన్నాను. పిండి అయితే బాగా మిక్సీ పట్టేసి నీళ్ళు వాటర్ పిప్పేసి పెట్టేశానండి. అలాగనే ఏడు కప్పుల వాటర్ అయితే ఇలా కుక్కర్లో అయితే పెట్టేసి కాగబెట్టేసాను అనమాట. కొద్దిగా సాల్ట్ వేసేసి ఇప్పుడు వీటిలో అన్నీ ఇదంతా వేసేసి బాగా కలుపుకోవాలి. మనం కలిపేటప్పుడే ఉండకట్టకుండా కలుపుకుంటూ మనం పోసుకోవాలండి ఈ మిశ్రమాన్ని అంతా, లేదంటే ఉండ కట్టేస్తుంది. అక్కడే ఉండి బాగా మనం అడ్జస్ట్ చేసుకుంటూ మంటను మంటని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోకి అయితే మారుస్తూ ఉన్నాను. పోసాను కదండి వాటర్ అయితే, అదే పిండి అయితే పోసాను కదా. ఇప్పుడు కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడికించుకోవాలన్నమాట ఒక పదహైదు నిమిషాల పాటు. ఇలా కలుపుకుంటూ మనం ఉడికించుకోవాలన్నమాట. వడియాల పిండి అయితే బాగా ఉడుకు పట్టేసిందండి. మనం ఉడుకుతూ ఉండగానే కలబెట్టుకుంటూ ఉండాలి. ఇక్కడ నేను వడియాల పిండిలో అయితే పుదీనా వేద్దామని చెప్పేసి పుదీనా ముక్కల సన్నగా తరిగేసి పక్కన పెట్టేసుకున్నానండి. పుదీనా బాగా వాష్ చేసేసి ఇంకా అలాగనే వాము కూడా వేద్దామని చెప్పేసి కొంచెం పక్కన పెట్టేసుకున్నాను. ఈ రెండు ఫ్లేవర్తో ఈరోజు vadiyalu పెడుతూ ఉన్నాను.
ఎలా వస్తాయో ఏమో చూద్దాం. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఫ్లేవర్ వేస్తూ ఉన్నానండి. ఫస్ట్ రోజు అయితే మెంతాకు వేసాను, సెకండ్ రోజు అయితే కొత్తిమీర వేసాను. ఈరోజు థర్డ్ డే అనమాట పెట్టడం. ఈరోజు పుదీనా వేద్దామని చెప్పేసి కడిగేసి సన్నగా తరిగేసి పక్కన పెట్టేశాను. వడియాల పిండి అంతా బాగా ఉడుకు పట్టేసిందండి, బాగా ఉడుకుతూ ఉంది. మనం ఉడుకుతూ ఉండగానే బాగా కలిపెట్టుకుంటూ ఉండాలన్నమాట. ఒక పదహైదు నిమిషాల పాటు బాగా ఉడకాలన్నమాట ఈ వడియాల పిండి అనేది. అప్పుడే మనకు వడియాలు అనేవి నీట్గా వస్తాయండి, లేదంటే రావన్నమాట. క్లాత్ నుంచి వేరుగా రావ రావండి, విరిగిపోతాయి బాగా ఉడక ఉడకకుంటే పిండి అనేది. నేను ఇక్కడే ఉండి మంటను లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కలిపెట్టుకుంటూ ఉడికించుకుంటూ ఉన్నానండి. కొంచెం vadiyalu పెట్టినా కూడా నీట్గా పెట్టేసుకుంటే బాగుంటుంది కదండి. నేను ఇక్కడ త్రీ లీటర్స్ కుక్కర్ తీసుకున్నానండి. త్రీ లీటర్స్ కుక్కర్లో అయితే బాగా ఉడుకు పట్టేస్తుందని. ఈ కుక్కర్ అడుగు మందం చాలా బాగా ఉందన్నమాట. అడుగు మందం గల కుక్కర్లో వేస్తే బాగా అడుగంటకుండా నీట్గా వస్తాయండి. ఫస్ట్ రోజు అయితే వేరే గిన్నె పెట్టానండి. ఆ గిన్నెలో అయితే అంతా అతుక్కుపోయింది, కొంచెం మాడినట్టుగా ఉందన్నమాట. అప్పటి నుంచి ఆ గిన్నె పక్కన పెట్టేసి ఇప్పుడు కుక్కర్లో అయితే చేస్తూ ఉన్నాను. ఒక పదహైదు నిమిషాల పాటు ఇక్కడే సెల్లు పెట్టుకొని టైం మరీ పెట్టుకొని నేను చేసుకుంటూ ఉన్నాను. ట్వెల్వ్ అయింది. ఇప్పుడు ఒక ట్వెల్వ్ మినిట్స్ వరకు బాగా ఉడికిందండి. ఒక త్రీ మినిట్స్ ఉడికితే మనకు పిండి అనేది బాగా రెడీ అయిపోతుంది. ఇలా ఒక టూ మినిట్స్ ఉడికేసి లాస్ట్లో విద్యుత్ స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇవి యాడ్ చేస్తాను నేను.
బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతనే మనము ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి పుదీనా అలాగనే కొంచెం వాముని యాడ్ చేసేసి ఇంకా నేను ఇక్కడ వడియాలు అయితే పెడుతూ ఉన్నానండి. మనం వడియాలని అప్పటికప్పుడు పెట్టేసుకోవాలి కాబట్టి పెడుతూ ఉన్నాను ఫాస్ట్ ఫాస్ట్గా, ఎందుకంటే మళ్ళీ వడియాల పిండి అంతా గట్టిగా అయిపోతే వడియాలు అనేవి నీట్గా రావండి. ఈరోజైతే మింట్ వడియాలు అయితే పెడుతూ ఉన్నాను, అదే పుదీనా వడియాలు అయితే పెడుతూ ఉన్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి అనిపిస్తూ ఉందన్నమాట. ఆ పుదీనా ఫ్లేవరు మనం వాటిలో వేయంగానే కొంచెం మెత్తబడిపోతుంది కదా, వేడి వేడి పిండి కాబట్టి ఆ ఫ్లే అదే స్మెల్ అయితే ఎంత బాగా వస్తుందంటే అంత బాగా వస్తుందండి మనం పెడుతూ ఉంటేనే. అందులోనూ కొంచెం వామ్ వేసాం కదా, కడుపు నొస్తుందని చెప్పేసి అందు అందుకోసం చాలా చాలా బాగుంటాయి అనిపిస్తుంది అనిపిస్తూ ఉందండి. నేను ఇవన్నీ ఎండిన తర్వాత ఒక ఒక వీడియోలో అయితే వేయించేసి చూపిస్తానండి. నేను ఈ వడియాలను ఇంట్లోనే పెడుతూ ఉన్నానండి. ఇంట్లో ఫ్యాన్ కింద ఆరిపోయే వడియాలు అయితే పెడుతూ ఉన్నాను. ఫ్యాన్ ఇప్పుడు పెడుతూ ఉన్నాను కదా, ఫ్యాన్ అయితే వేసుకోను. ఫ్యాన్ అంతా పెట్టేసిన తర్వాత ఫ్యాన్ అయితే ఆన్ చేస్తాను. ఆన్ చేసేసి స్పీడ్గా పెట్టేస్తాను ఫ్యాన్ అనేది. స్పీడ్గా పెట్టేసి నైట్ పడుకునే వరకు మనం అలానే స్పీడ్గా పెట్టేసి మనం ఆరబెట్టేసుకుంటే vadiyalu చక్కగా ఆరిపోతాయి. నైట్ అంతా కూడా ఫ్యాన్ వేయకోకుండా అవసరం లేదండి, ఇంకా ఎండిపోతాయి కాబట్టి మనకు మా మార్నింగ్ తీసుకోవచ్చు, లేదంటే నైటే తీసుకోవచ్చు అనమాట ఈ వడియాలు అనేవి. నేను నైట్ అంతా అలానే పెట్టేసి మార్నింగ్ అయితే తీస్తూ ఉంటాను. ఇప్పుడైతే మార్నింగ్ అయింది కదండి, మార్నింగ్ అయితే తీస్తూ ఉన్నాను ఇక్కడ.
ఇంట్లో తీస్తే కొంచెం తేమ తేమగా ఉంటుంది వాటర్ చల్లినప్పుడు అని చెప్పేసి బయట వేసేసి తీస్తూ ఉన్నామండి నేను మా అత్త అయితే. తీసేసి అలా నీళ్లు చల్లిన తర్వాత ఒక వన్ వన్ మినిట్ వరకు బాగా నాన్న నానివ్వాలండి. అప్పుడే మనకు vadiyalu బాగా వస్తాయన్నమాట పిన్ క్లాత్ నుంచి. లేదంటే నానకుంటే అస్సలు రావు, విరిగిపోతాయి. నేను ఈ ఇయర్లో ఫస్ట్ టైం అండి ఫ్యాన్ కింద vadiyalu పెట్టడం. ఇంతకు ముందల్లా ఎండలో పెట్టేసేదాన్ని, అసలు ఫ్యాన్ కింద వేస్తే ఆరిపోతాయా అనే డౌట్ కూడా ఉండేదన్నమాట. ఇప్పుడు అసలు ఆ డౌటే లేదండి. ఎటువంటి వడియాలైనా కూడా మనకు ఫ్యాన్ కింద ఆరిపోతాయి అన్నమాట. ఆ బియ్యం పిండి vadiyalu కూడా పెట్టానండి, అది నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో వస్తుంది. బియ్యం పిండి vadiyalu కూడా నేను ఫ్యాన్ కిందనే ఆరబెట్టేసుకున్నాను, చాలా చక్కగా వచ్చేసాయండి. మనకు పిండి అనేది బాగా ఉడకాలన్నమాట vadiyalu పెట్టేటప్పుడు, అప్పుడు మనకు బాగా నీట్గా వస్తాయండి, బాగా ఆరిపోతాయి. అదొక్కటి మనము మెయిన్గా గుర్తుపెట్టేసుకోవాలి. పిండి బాగా ఉడికనివ్వాలి, అప్పుడే మనకు vadiyalu నీట్గా వస్తాయి. అసలు క్లాత్కు అతుక్కొని అతుక్కో అనమాట. ఈసారి పెట్టిన వడియాలన్నీ నాకు ఆ క్లాత్కు అతుక్కోకుండా నీట్గా వచ్చేసాయండి. లాస్ట్ ఇయర్ కాక లాస్ట్ ఇయర్ పెట్టిన vadiyalu ఫస్ట్ డే అయితే అస్సలు రాలేదండి. వన్ డే అంతా కూడా మేము పీకుతూనే ఉన్నాము, ఇంకా ఎక్కడికి అసలు తోచక ఇంకా పక్కన పెట్టేసామన్నమాట. ఈసారి అయితే vadiyaలు అనేవి నీట్గా వచ్చేసాయి, బాగా హ్యాపీగా అనిపించింది అనమాట. నేను ఇక్కడ మార్నింగ్ అయితే తీస్తున్నామని చెప్పాను కదండి. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారు. స్కూల్కి వెళ్ళిన తర్వాత అయితే మేము ఈ కార్యక్రమం పెట్టుకున్నామండి. బయట చల్లగా గాలి పెడుతూ ఉంది. మాకు ఇక్కడ చెట్లు ఉన్నాయన్నమాట, మాకు ఇటు సైడు తూర్పు సైడు ఆ చెట్ల నీడ ఇలా పడుతూ ఉంటుందన్నమాట ఈ టైంలో. కాబట్టి ఇలా బయట వేసేసుకొని పీకుతూ ఉన్నాము. ఇంట్లో వేసుకుంటే అంత తేమ తేమలాగా ఉంటుంది, అలాగనే బంక బంకలాగా ఉంటుంది అని చెప్పేసి బయట వేసేసుకొని తీస్తూ ఉంటాము ఇలా. మీరు ఈ ఇయర్లో vadiyalu పెట్టారా లేదా అండి? vadiyalu పెట్టి ఉంటే నీట్గా వచ్చాయా లేదా అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నీట్గా రావడానికి ఒకే ఒక టిప్ అండి, ఏదంటే పిండి బాగా ఉడకాలి, అదే ఒక టిప్ అనమాట. పిండి బాగా ఉడికితే మనం ఎక్కడ వేసిన vadiyalu బాగా నీట్గా వస్తాయండి. అదొక్కటి గుర్తు పెట్టుకుంటే సరిపోతుంది. నేను అన్నీ తీసేసిన తర్వాత అయితే ఎండలో పెట్టేశాను చూడండి, ఒక్క రోజుకే ఆరిపోయాయి అనమాట, ఎండిపోయాయి. చాలా చక్కగా vadiyalu అనేవి రెడీ అయిపోయాయి అనమాట ఈ సంవత్సరం అంతా. ఇదే అండి ఇవాళ వీడియో అయితే. కొన్ని కొన్ని టిప్స్ అయితే చెప్పాను. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. ఉంటానండి, బాయ్.